అందరికీ నమస్కారం. ఈ వీడియోలో మీకు హెన్నా ఎలా మిక్స్ చేసుకోవాలో చెప్తున్నానండి. ఒక బౌల్ తీసుకొని దాంట్లో ఒక 1 గ్లాస్ వాటర్ తీసుకొని ఆ వాటర్ని బాయిల్ చేయండి. వాటర్ మనకి బబుల్స్ వచ్చేలాగా వాటర్ బాయిల్ అవ్వాలండి. వాటర్ బాయిల్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేయండి. ఇప్పుడు ఒక ఐరన్ బౌల్లో మీ హెయిర్కి ఎంత క్వాంటిటీ కావాలో అంత క్వాంటిటీ పౌడర్ హెన్నా తీసుకోండి. అండ్ ఫస్ట్ టైం యూజ్ చేసిన వాళ్ళకి హెన్నా ఎంత పౌడర్ తీసుకోవాలో కొంచెం క్వాంటిటీ అనేది అర్థం కాదు. బట్ మనం ఒక 2-3 టైమ్స్ పెట్టుకోగా మనకి ఎంత క్వాంటిటీ తీసుకోవాలో మనకి ఈజీగా అర్థమైపోతుందండి. అండ్ వాటర్ అనేది ఒకేసారి పోసి మాత్రం కలపవద్దు. కొంచెం కొంచెం వాటర్ తీసుకొని దాంట్లో ఉండలు లేకుండా మిక్స్ చేసుకోండి. అండ్ హాట్ వాటర్ కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలా మీడియం హాట్ వాటర్ని కంప్లీట్గా కొంచెం కొంచెం వేస్తూ మిక్స్ చేసుకోండి. మధ్యలో ఉండలు లేకుండా మాత్రం చూసుకోండి. అండ్ మీకు నెక్స్ట్ డేకి అండ్ ఐరన్ బౌల్లో మనం కలుపుతున్నాం కాబట్టి నెక్స్ట్ డేకి కొంచెం ఆ బ్లాక్ కలర్ కూడా యాడ్ అవుతుందన్నమాట, న్యాచురల్గా ఉంటుంది. అండ్ మనం ఈసారి హెన్నాని చాలా స్పెషల్గా ప్రిపేర్ చేసామండి. అండ్ లాస్ట్ టైం హెన్నా కన్నా కూడా ఇప్పటి నుంచి మీకు వచ్చే హెన్నా చాలా అంటే చాలా బాగుంటుంది. అంటే మీకు నార్మల్గా హెన్నా అప్లై చేసుకుంటే ఒక 10 to 15 days ఉంటుంది. బట్ ఇప్పుడు 20 days to 30 days వరకు మీకు న్యాచురల్గా షైనింగ్ ఉంటుంది. సో చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. సో ఇలా ఒకసారి మిక్స్ చేసుకొని దానిపైన మూత పెట్టడానికి కుదరదు కాబట్టి నేను ఒక పెద్ద గిన్నె పెట్టేసి ఉంచానండి. సో నెక్స్ట్ డే చూసారు కదా, సో ఇలా మనకి కొంచెం ఐరన్ బౌల్లో కలపడం వల్ల కొంచెం షేడింగ్ అనేది కొంచెం చేంజ్ అవుతుందన్నమాట. ఇది మరీ గట్టిగా కాదండి, ఒకవేళ గట్టిగా ఉంటే నెక్స్ట్ డే కొంచెం వాటర్ యాడ్ చేసుకోండి, కొంచెం పలచగానే ఉండాలి. అండ్ హ్యాండ్స్కి కూడా గ్లౌజెస్ వేసుకోండి, because మళ్ళీ మనకి చేతికి సగం ఎర్రగా సగం డిఫరెంట్ కలర్ లేకుండా. సో ఇప్పుడు మా బ్రదర్కి హెయిర్ కలర్ అనేది అప్లై చేస్తున్నానండి. సో నేను ఒక్కసారి వీడియోలో తనకి వైట్ హెయిర్ ఉన్నది చూపించడం మర్చిపోయాను. తనకి వైట్ హెయిర్ ఉందన్నమాట. సో తను మన హెన్నా ఇండిగోనే కంటిన్యూస్గా యూజ్ చేస్తున్నాడు. మీకు లైట్గా వీడియోలో అయితే కనిపిస్తుంది. అండ్ చాలా అంటే చాలామంది మగవాళ్ళు ఏం చేస్తారంటే ఇలా ఎందుకు టైం స్పెండ్ చేయాలి, మనకి టైం స్పెండ్ చేయడానికి కుదరదు అని చెప్పి ఈజీగా ఇప్పుడు మనకి మార్కెట్లో షాంపూస్ వచ్చినాయి అని చెప్పి కెమికల్ షాంపూస్ యూజ్ చేస్తున్నారు. బట్ అది కెమికల్ లేకుండా ఓన్లీ 5 మినిట్స్లో మనకి హెయిర్ బ్లాక్గా అవుతుంది అంటే అది అవుతుందా లేదా అని నేను చెప్పడం కంటే మీరే ఒకసారి ఆలోచించుకోండి. బట్ ఇలా ఈ కెమికల్స్ యూజ్ చేయటం వల్ల మనకి హెయిర్ ఇష్యూసే కాదండి, హెయిర్ ఫాల్ అవుతూ ఉంటుంది. హెయిర్కి కాకుండా మనకి skin issue and health issues కూడా వస్తుంది. అండ్ మీరు అప్లై చేసేటప్పుడు ఇలా కొంచెం కొంచెం పార్షియల్గా కొంచెం హెన్నా అనేది కొంచెం తీసుకొని అప్లై చేస్తూ ఉండండి. అండ్ ఒకేసారి మొత్తం అప్లై చేయకుండా కొంచెం కొంచెం చిన్న చిన్న పార్ట్స్ డివైడ్ చేసేసుకొని ఆ పార్ట్స్కి హెయిర్ అంతా మొత్తం హెన్నా అంతా అప్లై చేయండి.
మా అన్నయ్యకి నేను ఇప్పుడు హెయిర్ ప్యాక్ అనేది అప్లై చేస్తున్నానండి, ఈ హెన్నా అనేది. సో మా అన్నయ్య అంటే ఓన్ బ్రదర్ కాదు, బట్ నాకు ఇప్పటి వరకు ఫ్యామిలీలో ఎప్పుడు ఏ ప్రాబ్లం వచ్చినా ఫస్ట్ గుర్తొచ్చే వ్యక్తి మా అన్నయ్య అండి. అండ్ నా పెళ్ళి దగ్గరుండి చేసిన వ్యక్తి. అండ్ పెళ్ళి దగ్గరుండి చేశారంటే మళ్ళీ మీరు లవ్ మ్యారేజ్ అనుకుంటారేమో, అరేంజ్ మ్యారేజే. బట్ నా మ్యారేజ్కి బిఫోరు మా నాన్నకి యాక్సిడెంట్ అయింది. సో దగ్గరుండి మా చెల్లి, మా అన్నయ్య అన్ని పనులు చూసుకున్నారనమాట. సో అలా మా అన్నయ్య నాకు హెల్ప్ చేసినందుకు ఈరోజు వాడికి హెన్నా పెట్టి ఈ రుణం తీర్చుకుంటున్నాను అనమాట. సో తనైతే హెన్నా యూజ్ చేసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడనమాట. హెన్నా ఇండిగో యూజ్ చేసిన తర్వాత హెయిర్ అనేది న్యాచురల్గా బ్లాక్గా ఉంది అని చెప్పి మా వదిన కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయింది, చాలా బాగుంది వదిన అని చెప్పి. సో ఇలా మీరు చిన్న చిన్న పార్ట్స్ తీసుకొని కంప్లీట్గా అయితే అప్లై చేయండి, ఎక్కడ గ్యాప్ లేకుండా చూసుకోండి. సో అంటే చాలామందికి కొంచెం ఫ్రంట్ సైడ్ టచ్ అవ్వలేదు అంటే అక్కడ హెయిర్ వైట్ అవ్వట్లేదు అని అనుకుంటారు. బట్ మనం అప్లై చేసే విధానాన్ని బట్టి మనకి అది కంప్లీట్గా కరెక్ట్గా అప్లై చేస్తే మాత్రం మనకి ఫ్రంట్ సైడ్ కూడా చక్కగా రెడ్గా ఉంటుందన్నమాట. సో చిన్న చిన్న పార్ట్స్ ఇట్లా తీసుకొని అప్లై చేయండి కంప్లీట్గా, ఎక్కడ గ్యాప్ అయితే మీరు లేకుండా చూసుకోండి. అండ్ ఈ హెయిర్ ప్యాక్ అప్లై చేసుకున్నాక 2 అవర్స్ ఉంచుకోవాలండి. ఈ 2 అవర్స్ తర్వాత కూడా ఓన్లీ నార్మల్ వాటర్తోనే వాష్ చేసుకోవాలి, షాంపూ అనేది పెట్టద్దు. అండ్ హెయిర్ ప్యాక్ అప్లై చేసుకున్న తర్వాత మనకి చక్కగా ఒక మీకు ఆల్రెడీ మీకు ప్రతి ప్యాక్లో హెయిర్ క్యాప్ కూడా పంపిస్తున్నాను, ఎందుకంటే తొందరగా మనకి గాలికి డ్రై అవుతుంది. సో అలా కాకుండా కొంచెం హెయిర్ ప్యాక్ పెట్టుకుంటే హెయిర్ క్యాప్ అనేది పెట్టుకుంటే తొందరగా డ్రై అవ్వకుండా ఉంటుందన్నమాట. సో ఇలా చూడండి, కంప్లీట్గా నేను ఇయర్స్ పక్కన కూడా ఒకవేళ మనకి చెవి దగ్గర కనుక ఏమైనా టచ్ అయిందనుకోండి, హెయిర్ ప్యాక్ మొత్తం అప్లై చేసుకున్న తర్వాత ఒక్కసారి వెట్ క్లాత్తో క్లీన్ చేసుకుంటే మనకి చెవి దగ్గర కూడా రెడ్డిష్ కలర్ అనేది రాకుండా ఉంటుందన్నమాట. నేను ఎప్పుడు హెయిర్ ప్యాక్ ఒక అమ్మాయి వచ్చి నాకు పెడుతూ ఉంటుందండి. ఫస్ట్ టైం నేను మా అన్నయ్యకి అప్లై చేస్తున్నాను, ఎందుకంటే నా హెయిర్ ప్యాక్ నేనే అప్లై చేసుకోవాలంటే చాలా కష్టం. నాది మంచి వాల్యూమ్ ఉంటుంది, కొంచెం లాంగ్గా ఉంటుంది కాబట్టి. సో అందుకే నాకు ఒక వర్కర్ వస్తుంది, తను ఎప్పుడు వీక్లీ వన్స్ కానీ ట్వైస్ కానీ, సో తనతోనే పెట్టించుకుంటానన్నమాట. సో ఫస్ట్ టైం నేను మా అన్నయ్యకే అప్లై చేస్తున్నాను.
మీరు హెన్నా ఇండిగో అప్లై చేసుకునేటప్పుడు అంటే ఎవ్రీ 15 డేస్కి ఒకసారి అప్లై చేసుకుంటే మీ హెయిర్ కూడా చాలా హెల్తీగా ఉంటుందండి. అండ్ హెన్నా అప్లై చేసుకోవడం వల్ల మీకు హెయిర్ ఫాల్ రెడ్యూస్ అవుతుంది, హెయిర్ అనేది చాలా సిల్కీగా ఉంటుంది. మీకు స్ప్లిట్ ఎండ్స్ ఉంటాయి కదా, సో స్ప్లిట్ ఎండ్స్ అనేది రెడ్యూస్ అవుతుంది. కంటిన్యూస్గా అప్లై చేయడం వల్ల మీకు హెయిర్ కూడా న్యాచురల్గా బ్లాక్గా రావడానికి చాలా ఛాన్సెస్ ఉంటుందండి. అండ్ మీకు హెయిర్ గ్రోత్కి కూడా హెన్నా అనేది చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. సో మనకి బ్లాక్ హెన్నా కన్నా కూడా మన న్యాచురల్ హెన్నానే ప్రిఫర్ చేయండి, చాలా బాగుంటుంది. మీకు హెయిర్ హెల్తీగా ఉంటుంది అండ్ మీకు హెయిర్కే కాదు హెల్త్కి కూడా చాలా మంచిది. మన బాడీ హీట్ని రెడ్యూస్ చేయడానికి కూడా మనకి హెన్నా అనేది బాగా హెల్ప్ఫుల్ అవుతుందండి. సో కంపల్సరీ మన న్యాచురల్ హెన్నా ప్రిఫర్ చేయండి. అండ్ ఇలా మీకు వీడియోలో చూపించినట్టు హెయిర్ ప్యాక్ ఉంది కదా, సో ఇలా హెయిర్ క్యాప్ని నేను మీకు ఇలా హెయిర్ మొత్తం కవర్ చేస్తున్నాను. సో తొందరగా డ్రై అవ్వకుండా ఉంటుంది. అండ్ నేను వీడియోస్ రీసెంట్గానే స్టార్ట్ చేశానండి. కొంచెం మిస్టేక్స్ అయితే ఉంటాయి, ఇంకా అలవాటు చేసుకోవాలి. సో మీరు ఏదైనా మిస్టేక్స్ ఉంటే నాకు మెసేజ్ చేయండి, డెఫినెట్గా నేను మీకు చేంజెస్ చేసుకుంటాను. అండ్ నెక్స్ట్ డే చూసారు కదా, హెయిర్ అసలు మీకు ఎక్కడ వైట్ లేకుండా చాలా రెడ్గా మంచిగా వచ్చిందనమాట, న్యాచురల్గా చాలా బాగుంది. సో కంపల్సరీ హెన్నాని ట్రై చేయండి. Thank you.